నువ్వు ఎదగలేదు అంటే నువ్వు పనికిరావన్నమాట కాదు, నువ్వు తెలివి లేనివాడివి కాదు, నువ్వు కష్టపడలేదు అన్నది కాదు. అయినా ఏదో ఆగిపోయింది. ఈ వీడియో నిన్ను motivate చేయడానికి కాదు, నిన్ను నిందించడానికి కాదు, నీతో నిజం మాట్లాడడానికి. మనమంతా ఒకే ప్రశ్న అడుగుతాం, నా జీవితం ఎందుకు మారడం లేదు? వాళ్ళు ఎదుగుతున్నారు, నేను ఎందుకు కాదు? కానీ మనం అడగని ప్రశ్న ఒకటి ఉంది, నేను ఏం మార్చలేదు. ఎందుకంటే మార్పు లేకుండా ఎదుగుదల రావడం లేదు. నువ్వు ఆగిపోయావు భయం వల్ల కాదు, సౌకర్యం వల్ల. అదే రూటు, అదే మాటలు, అదే ఆలోచనలు, అదే మనుషులు. ఇవి ప్రమాదకరంగా అనిపించవు, అందుకే వదిలేయం. కానీ ఇవే నిన్ను నెమ్మదిగా అదే చోట ఉంచుతాయి. నువ్వు ఖాళీగా లేవు, చాలా బిజీగా ఉన్నావు. పని, ఫోన్, చిన్న చిన్న బాధ్యతలు. రోజు పూర్తవుతుంది, కానీ జీవితం ముందుకెళ్ళదు. ఎందుకంటే బిజీగా ఉండడం ఎదగడం కాదు. నిజం చెప్పాలంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాలో నీకు స్పష్టంగా లేదు. అందుకే ఏదొస్తే అది చేస్తున్నావు. ఇది తప్పు కాదు, ఇది స్థిరంగా ఉండే మార్గం. దారి తెలియకపోతే నడక ఎంత ఉన్నా చేరే చోటు మారదు. నువ్వు ఎదురు చూస్తున్నావు సరైన టైము, సరైన అవకాశం, సరైన మనిషి కోసం. కానీ నీ జీవితం వెయిటింగ్ మోడ్లోనే ఉంది. ఎదుగుదల పర్మిషన్ అడగదు, నువ్వే ముందుకు వెళ్ళాలి. కొన్ని ప్రశ్నలు మనం ఇచ్చుకోవడం లేదు. నేను నిజంగా ఏం కోరుకుంటున్నాను? ఇది నాకు ఇష్టమా? లేదా ఇది నా అలవాటా? ఇలా ఉంటే 5 ఏళ్ల తర్వాత నేను ఎలా ఉంటాను? ఈ ప్రశ్నలు సమాధానాల కన్నా నిజాన్ని చూపిస్తాయి. అందుకే తప్పించుకుంటాం. ఇప్పుడు ఈ మాట విను, నిన్ను ఎవరు ఆపడం లేదు, నిన్ను ఎవరు వెనక్కి లాగడం లేదు. నువ్వే నిన్ను నెమ్మదిగా అదే చోట ఉంచుకున్నావు. ఇది తప్పు కాదు, కానీ ఇది నిజం. ఈ వీడియోకి ఎలాంటి ముగింపు లేదు, ఎందుకంటే జీవితం కూడా ఇంకా కొనసాగుతూనే ఉంది. నువ్వు ఎదుగుతావా లేదా అలాగే ఉంటావా, ఆ నిర్ణయం ఈ వీడియో చేయదు, నువ్వే చేసుకుంటావు. నువ్వు ఇంతవరకు ఎదగకపోవడానికి కారణం నీ లోపం కాదు, నువ్వు నీతో నిజం మాట్లాడకపోవడమే.